మోషే, ఈ కోరాగు ఎక్కడైతే ఉన్నాడో అక్కడ నుండి పారిపో, అహరోను తీసుకొని పారిపో, ఈరోజు వీడిని నేను నాశనం చేయబోతున్నాను అన్నాడు. మోషే ప్రార్థన చేశాడు, దేవుడు ఒప్పుకోవట్లా. ఇప్పుడు మోషే ప్రజలందరితో అంటున్న మాట, కోరాగు గుట్టు గుడారమును, అబరాము గుడారమును, దాతాను గుడారమును విడిచిపెట్టి పారిపోండి అంటే అందరూ పారిపోతూ ఉండగా మోషేకు వచ్చినటువంటి కోపానికి ఇప్పుడే భూమి బద్దలై శిలునుగాక అన్నాడు. ఈ మోషే మాట విన్న దేవుడు భూమికి ఆజ్ఞాపించగా భూమి బద్దలైపోయింది, పొగ రగిలిపోతూ ఉంది. ఎవడైతే అహరోనుకి విరుద్ధంగా మోషేకి విరుద్ధంగా సనుక్కున్నారో వాళ్ళందరినీ భూమి మృంగివేసింది. వాళ్ళందరూ భూమిలో పాతి పెట్టబడుతూ ఉన్న అదే సమయంలో దేవుని దగ్గర నుండి ఒక అగ్ని బయలుదేరి అహరోనుకు విరుద్ధంగా ఎంతమంది అయితే ధూపారాధన చేతబట్టుకొని అగ్నిని చూపించారో వాళ్ళందరినీ కూడా కాల్చివేసిందట. రెండు వందల మంది యా రెండు వందల యాభై మందిని కాల్చివేసిందట. ఆ ముగ్గురు పాతాళంలో పోయిపోయారు, ఈ రెండు వందల యాభై మంది కాలిపోయారు. ప్రజలందరూ భయపడి వణికిపోతూ ఆ రెండవ రోజు మోషే గారి దగ్గరికి వచ్చి అడుగుతున్న మాట, అయ్యా మేము ఇంకా చావటం ఏంటి, నీ వల్లే వాళ్ళందరూ చచ్చారు అని మరలా మోషే మీదకి తిరుగుబాటు చేయగా ఇప్పుడు మో దేవుడు అంటాడు, వీళ్ళను కూడా విడిచిపెట్టి వెళ్ళిపో, వీళ్ళను కూడా చంపేస్తా, వీళ్ళను కూడా చంపేస్తా. అప్పుడు మోషే అంటాడు, అహరోను నీవు నీ ధూపమును చేతబట్టుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళు. సజీవులుగా ఉన్నటువంటి ఈ ప్రజలకు, చనిపోయినటువంటి ఆ ప్రజలకు, శవానికి జీవమునకు మధ్యలో, మరణానికి బ్రతుకు మధ్యలో, చచ్చిన వారికి బ్రతికి ఉన్న వారికి మధ్యలో నువ్వు నిలబడు అన్నాడు. వెంటనే అహరోను ధూపాన్ని చేతబట్టుకొని, ధూపాన్ని వెలిగించుకొని ఆరాధించుటకు ఆ ధూపవర్గాన్ని చేతబట్టుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి చనిపోయిన వారికి బ్రతికి ఉన్న వారికి మధ్యలో నిలబడిపోయాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెప్పండి, ఇంకా గట్టిగా చెప్పండి, ఆమేనండి. అహరోను వెళ్ళి చనిపోయిన వారికి బ్రతికి ఉన్న వారికి మధ్యలో నిలబడే సమయానికల్లా పద్నాలుగు వేల ఏడు వందల మంది చనిపోయారట. ఎంతమంది చనిపోయారండి? పద్నాలుగు వేల ఏడు వందల మంది చనిపోయారు. అయ్యో ప్రజలు చనిపోతున్నారని, అయ్యో ప్రజలు నాశనమైపోతున్నారని, ఆ సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అయ్యో పాతాళంలో త్రొక్కివేయబడుతున్నారని, ప్రజలందరినీ దేవుడు కాల్చివేస్తున్నాడని అహరోను వారిని కాపాడుటకు వెళ్ళి నిలవబడ్డాడు. కానీ కానీ మీకు ఒక విషయం చెప్పాలి. లేవీకాండం పదవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదవండి. లేవీకాండము పదవ అధ్యాయం మొదటి రెండు వచనాలు త్వర త్వరగా.
అహరోను కుమారులైన నాదాబు తమ తమ ధూపార్తిని తీసుకొని వాటిలో నిప్పులుంచి గోపద్రవ్యము వేసి ఆ ఆ ఆ ఆ వారిని కాల్చివేసెను. బాగా వినండి. ఒకరోజు అహరోను కుమారులు ఇద్దరు దేవుడు చెప్పకుండా, తండ్రి చెప్పకుండా అవసరపడి, ఇది మా నాన్నగారి పనే కదా, ఇది మా నాన్నగారి సేవే కదా, ఇది మా నాన్నగారి సంఘమే కదా, ఇది మా నాన్నగారు కట్టిన మందిరమే కదా అని వాళ్ళు కూడా ఏం చేశారంటే, నాన్నగారిని చూసి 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 నాన్నగారు చేసేది నేను కూడా చేద్దామనుకున్నారు. వాళ్ళిద్దరు ధూపాన్ని చేతబట్టుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి అన్యుల కుటుంబములో నుండి అగ్నిని తీసుకొని వచ్చి అందులో వేసి దేవునికి ధూపారాధన చేద్దామని పైకెత్తితే దేవుని కోపం రగిలిందట, దేవుని సన్నిధుల నుండి అగ్ని దిగి వచ్చిందట, వాళ్ళిద్దరిని కాల్చివేసిందట. సంఘ బిడ్డలే కాదు కానీ సేవకుని పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి భూమి మీద. ఇది మా నాన్నగారి సంఘమే, ఇది మా నాన్నగారి పుల్పీటే, ఇది మా నాన్నగారి బైబిలు, మా నాన్నగారు చేసేది నేను కూడా చేస్తానంటే అంతే. ఓబేదెదోముడు దీవించినటువంటి మందసం ఎవరిని చంపింది? ఉజ్జియాన్ని చంపింది. ఈ మందసం దగ్గరికి వచ్చేటప్పటికి చాలా జాగ్రత్తగా ఉండాలి. అభిషేకింపబడ్డవాడు తప్ప, పిలువబడిన వాడు తప్ప, దేవుని చేత ఎన్నుకున్నవాడు తప్ప ఇంకెవడైనా దీనిని ముట్టుకోవడానికి అవకాశము లేదు. అహరోను కుమారులు ఇద్దరు చనిపోతూ ఉంటే అహరోను చూస్తూ ఊరుకుండిపోయాడు. చేసేది ఏమీ లేదు. ఇక తన ఇద్దరు కుమారులు తన కళ్ళ ముందు కాలిపోతున్నారు. తన ఇద్దరు కుమారులు దేవుడు తన కళ్ళ ముందు చంపుతూ ఉన్నాడు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, తన ఇంట్లో ఉన్న ఇద్దరు చచ్చిపోతుంటే ఊరుకున్న అహరోను ప్రజలు చచ్చిపోతుంటే మాత్రము దేవునికి వాళ్ళకి మధ్యలో నిలబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. అందుకు చిగురించింది అహరోను కర్ర. అహరోను కర్ర ఎందుకు చిగురించిందంటే, అహరోను తన కుటుంబం కొరకు ప్రాకులాడలా, తన పిల్లల కొరకు పరిగెత్తలా, స్వార్థం లేనివాడు అహరోన్. మోషే గొప్పవాడా? మోషే పెద్దోడా? అహరోను పెద్దోడా? అహరోనే. కానీ ఎవరికి ఎవరు నోరుగా మారారు ఇక్కడ? మోషే అహరోనుకు నోరుగా మారాడు. ఆహా, నువ్వు నాకంటే చిన్నాడు వాగు అనలా అన్నాడా? అహరోను స్వార్థపరుడు కాదంట. సేవకుడు స్వార్థపరుడు కాదు.
సేవకులను దేవుడు మమ్మల్ని ఎందుకు దీవిస్తాడంటే, మీ సంపాదన మీకు మీ కుటుంబానికి పెట్టుకుంటారు. మా సంపాదన అంతా కూడా మాకు మా కుటుంబానికి తప్ప, మాకు మా కుటుంబానికి తప్ప సంఘానికి మీకు దేవునికి పెడతాం. అందుకని దేవుడు మమ్మల్ని దీవిస్తుంటాయి. మీకు వస్తే మీది, మాకొస్తే సగం మాది, సగము దేవునిది. సగం మాకు, సగం దేవునికి. స్వార్థం లేనివాడు అహరోను. తన పిల్లలు చనిపోతూ ఉంటే పట్టించుకోలేదు. ఇప్పుడు ఇశ్రాయేలీల ప్రజలు చనిపోతూ ఉంటే వాళ్ళ కొరకు వెళ్ళి నిలబడ్డాడు. అందుకనే చిగురించింది ఆ కర్ర. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజు నుండి స్వార్థంగా ఆలోచించబాకండి. ఏం ఆలోచించకూడదు? స్వార్థంగా ఆలోచించబాకండి. శుక్రవారం ఉపవాస ప్రార్థన పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు జరుగుద్ది. దానికి ఒక లీడర్ని ఏర్పాటు చేసి ఒక లిస్ట్ వేసి ఒక లిస్ట్ వేసి వీటి కొరకే ప్రార్థన చేయండి, మిగతా రో మిగతా వాటి కొరకు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయొద్దు అన్నాను. ఈలోపు ఆ లీడర్ అంటది, అన్నయ్య మీరు ఏమనుకోకపోతే ఒక మాట అడగనా? అడుగంది. ఫలానా ఆవిడ చెప్పింది అన్నయ్య, చర్చికి వస్తానే ఉంటుంది ఆవిడ కూడా, ఫలానా ఆవిడ చెప్పింది అన్నయ్య వాళ్ళకి అప్పులు ఉన్నాయంట, వాళ్ళ కొరకు కూడా ప్రార్థన చేయమన్నది అంది. ఇంకొక ఆవిడ అన్నది, అన్నయ్య మా పిల్లల కొరకు కూడా ప్రార్థన చేయమని అంది. నేను అన్నాను, సంఘానికి వచ్చేవాళ్ళు ఎవరు ఏం చెప్పినా వినొద్దు. ఈరోజు ఉపవాస ప్రార్థన ఎవరి కోసం అంటే ఫలానా వాళ్ళ కోసం, అన్యుల కోసం, రక్షణ కోసం, దేశం బాగుపడటం కోసం, సంఘ బిడ్డల కోసం కాదు అన్నా. అదేంటన్నయ్యా అంది. ఆదివారం ప్రార్థన మీకేగా, నా ఇంట్లో ప్రార్థన చేసేది మీకోసమేగా, బుధవారం ప్రార్థన మీకోసమేగా, శనివారం ప్రార్థన మీకోసమేగా, వారంలో ఒక్కరోజు ప్రజల కోసం చేయవా? మా కోసం చేయండి, మా కోసం చేయండి, మా కోసం చేయండి. ఎంతకాలం మీకోసం చేసేది? వారంలో ఒక్కరోజైనా బయట వాళ్ళ కోసం చేయవా ప్రార్థన? ఎప్పుడైనా ఆలోచించావా? నీ ప్రార్థన ఎప్పుడైనా ఇతరుల కోసం చేసావా? అహరోను కర్ర సిగురించడానికి, పూత పూయటానికి, అది బాదమ ఫలములను ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, తన పిల్లలు చచ్చిపోతుంటే పట్టించుకొని ఈ యాజకుడు ప్రజలు చనిపోతుంటే పట్టించుకోవడానికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. స్వార్థం లేని పరిచర్య, ఆ పరిచర్య ఇక్కడ కొనసాగునుగాక. ఆ పరిచర్య రాబోతున్న దినాలలో ఇక్కడ ఉండునుగాక. స్వార్థం ఉన్న చోట ఫలభరితం ఉండదు. స్వార్థం ఉన్నవాళ్ళు వృద్ధి పొందరు. స్వార్థం ఉన్నవాళ్ళు చిగురించరు. బావిలో నీళ్లు చేదంగా చేదంగా నీళ్లు ఊట ఉబుకుతూ ఉంటాయట. నీళ్లును తీయకుండా ఉంచితే అది నీళ్లు పాసి పడతాయి, పాడైపోతాయి.
స్వార్థంగా ఆలోచించొద్దు ఈ రోజు నుండి. అహరోను కర్ర సిగురించడానికి గల కారణం ఏంటి అంటే, అతడు తన కుటుంబం కోసం పరిగెత్తలేదు, కానీ ప్రజల కోసం పరిగెత్తాడు. ఈ రోజు నుండి మీ ప్రార్థన ప్రజల కోసం ఉండును గాక, మీ భక్తి ప్రజల కోసం ఉండును గాక, ఈ సంఘం ప్రజల కోసం ఉండును గాక. నాకు నా కుటుంబానికి చాలు అని అనుకోవద్దు. సంఘం ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి కూర్చుందురుగాక. స్వార్థం లేని పరిచర్యను చేయండి. రెండవది, ఈ కర్ర ఈలాగు సిగురించడానికి, పూత పూయటానికి, ఇది ఫలం ఇవ్వటానికి గల కారణం ఏంటో చెప్తాను రండి. మూడవ వచనం చదువుదాం. పదిహేడవ అధ్యాయం మూడవ మూడవ వచనం. పదిహేడవ అధ్యాయం మూడవ వచనం. సంఖ్యాకాండంలోనే ఉంటాం, త్వరగా. సంఖ్యాకాండం పదిహేడవ అధ్యాయం మూడవ వచనం తల్లి. ఇంకానా? అమ్మా మూడో పదిహేడవ అధ్యాయం మూడవ వచనం తల్లి. లేవి కర్ర మీద అహరోను పేరు రాయవలెను. దేవునికి స్తోత్రం. లేవి కర్ర మీద ఏ పేరు రావాలట? ఇప్పుడు పన్నెండు కర్రలు అక్కడికి వచ్చాయి. మొదటి కర్ర ఏమన్నారు? రెండవ కర్ర, మూడవ కర్ర లేవి. ఇట్లా అన్ని కర్రలు వస్తాయా? ఇప్పుడు ప్రతి కర్ర మీద వాళ్ళ పితరుల పేరు రాశారు. కానీ లేవి గోత్రం ఒక కర్రను తీసుకొని వచ్చింది. ఇప్పుడు లేవి గోత్రములో ఉన్న ఒక పెద్ద ఏం చేశాడంటే, అతడు వాళ్ళ గోత్రంలో చెప్పి ఒక కర్రను నరుక్కొని వచ్చాడు. ఇప్పుడు లేవి గోత్రం అంతా ఏమనుకున్నదంటే, ఈ గోత్రం లేవి గోత్రము కనుక ఇక్కడ లేవి అని పేరు పెడదాం అని అనుకున్నది. లేవి అని పేరు పెట్టాలి అని అనుకున్నారు. యోహాను గారు ఈ భూమి మీద పుట్టడానికి ముందు వాళ్ళ తండ్రి గారు జకరయ్య గారు దేవునిని ఆరాధిస్తూ ఉండగా దైవదూత అతనితో మాట్లాడుతూ ఉంది, నీ భార్య గర్భవతి కుమారుని కంటది, అతనికి యోహాను అని పేరు పెట్టు అంది. కానీ అతడు నమ్మనందువల్ల నోరు పడిపోయింది. ఆ బిడ్డ పుట్టి సున్నతి చేసిన తర్వాత పేరు పెట్టే రోజు వాళ్ళందరూ అక్కడ ఏమనుకుంటున్నారంటే, వీళ్ళ తాతయ్య పేరు పెడదాం, వీళ్ళ నాన్నగారు పేరు పెడదాం అని జకరయ్య పేరుని వాళ్ళందరూ చెబుతూ ఉంటే వాళ్ళమ్మ ఒప్పుకోవట్లా. వాళ్ళమ్మ ఏమన్నదంటే, మా ఆయన పేరు నా కొడుకొద్దు, మా తాతయ్య పేరు వాళ్ళ తాతగారి పేరు నా కొడుకొద్దు, నా కొడుకు ప్రత్యేకంగా బ్రతకాలి. అందుకని ఏ పేరు పెట్టు అంటే యోహాను పేరు పెట్టు. ఇది మన వంశంలో లేదుగా, ఇది మన తరములో లేదుగా అన్నారు. ఆయన మోగవాడు, ఆయన అడిగారు. వెంటనే ఆయన ఏం చేశాడంటే ఒక పలకం తెమ్మన్నాడు, యోహానని రాశాడు. ఎప్పుడైతే యోహానను రాశాడో తన బిడ్డకు తరతరాలుగా పెడుతూ ఉన్నటువంటి నామకరణం పెట్టకుండా దేవదూతల ఇష్టానికి తన బిడ్డ పేరు ఎప్పుడైతే మార్చాడో అతని నోరు తెరవబడింది. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం.
లేవి పేరు పెట్టుంటే మాత్రం ఆ కర్ర చిగురించేది కాదు. లేవి అనగా హత్తుకొనుట, హత్తుకొనుట. ఇప్పుడు అది లేవి గోత్రమే, కానీ ఇప్పుడు కర్రకు పేరు మారింది. ఏ ఏం పేరట? అహరోను కర్రగా మారింది. దేవుణ్ణి హత్తుకుంటే చాలదో, దేవునికి పరిచర్య చేయాలి. దేవుణ్ణి హత్తుకుంటే చాలదో, దేవుణ్ణి ఆరాధించాలి. అహరోను ప్రభువుని ఆరాధించాడు. మహాపరిశుద్ధ స్థలములో, అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి మోషే గారితో పాటు కలిసి పరిచర్య చేశాడు. అంతకుముందు అహరోను ఏం చేసేవాడు అంటే బొమ్మలను తయారు చేసేవాడు. బంగారు వెండి అతను తీసుకొని వచ్చి చేతికిస్తే వాటిని కరగబెట్టి వాటిని కొలిమిలో వేసి వాటిని బొమ్మల బొమ్మలుగా చేసేవాడు. ఆ వృద్ధి కలిగిన వాడు అహరోను. ఎప్పుడైతే దేవుడు అతన్ని పిలిచాడో అన్నిటిని విడిచిపెట్టి మోషేని హత్తుకొని దేవుని పరిచర్య చేస్తూ దేవునిని ఆరాధించడం మొదలుపెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను దేవుని బిడ్డను అని అనుకుంటే చాలదు బిడ్డ, నువ్వు దేవుణ్ణి ఆరాధించాలి. నేను దేవుని బిడ్డను అని అనుకుంటే చాలదు, నువ్వు దేవునికి పరిచర్య చెయ్యాలి. యాజకత్వ ధర్మము నిర్వహించడం చాలా కష్టం. వారు తగు వస్త్రాలు మాత్రమే ధరించుకోవాలి. వాళ్ళు ఒక భార్యను మాత్రమే కలిగి ఉండాలి. వాళ్ళ పిల్లలు పరిశుద్ధంగా జీవించాలి. ఆ యాజకత్వ ధర్మాన్ని నిర్వహించేవాడు తన కుటుంబాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. వీటన్నిటిని చేయగలిగిన వాడే యాజకుడు. ఆ యాజకుని పేరు ఆ కర్రకు వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కర్రకు పేరు మారకపోతే పేరు మారకపోతే ఏమొచ్చేది కాదు. చెప్పరే. ఈ మధ్య ఒక పాస్టర్ గారు ఫోన్ చేశాడు, వాళ్ళ అబ్బాయికి పేరు పెట్టమని. అక్కడికి వెళ్ళా, పేరు రాసి ఇచ్చాడు. ఆ పాస్టర్ గారు ఏం చేశాడంటే వాళ్ళ నాన్నగారి పేరు ఈయన పేరు రెండు కలిపేటట్టు పెట్టాడు. వాళ్ళ నాన్నగారి పేరు ఈయన పేరు రెండింటిని కలిపేటట్టు పెట్టాడు. నేను పేరు చదివి, ఏంది మీ నాయన నువ్వు ఇద్దరా అన్నా. అవునన్నా. అసలు మీ ఇద్దరు బ్రతుకులు బాగున్నాయి నాకు చెప్పండి. నలభై సంవత్సరాల దాకా మీ నాయన తాగుబోతాడు అంటే ఈడు కూడా నలభై సంవత్సరాల దాకా తాగి ఆ తర్వాత సేవకు రావాలని అడిగా. నువ్వు ఇరవై ఏడు సంవత్సరాల వరకు రౌడీజం చేస్తూ పిల్లలెమ్మటలు తిరిగావు, నీ కొడుకు కూడా తిరగాలని అడిగా. ఆ పేపర్ తీసుకొని మొక్కలు మొక్కలు చేసి నువ్వు పెట్టు పేరు అన్నాడు. నువ్వు పెట్టు పేరు అన్నాడు. అడిగి పేరు పెట్టా. ఆ రోజు షాలేం రాజును గురించి, మెల్కీసెదెకును గురించి మాట్లాడి ఆ అబ్బాయికి షాలేం రాజు అని నామకరణం చేసి వచ్చేసాను. ఆ తర్వాత మళ్ళీ ఫస్ట్ బర్త్డేకి తప్పదు, నన్నే పిలిచాడు వాక్యం చెప్పడానికని వెళ్ళా.
వాక్యం అంతా అయిపోయింది, కేక్ కట్ చేయాలి. కేక్ని కట్ చేసేటప్పుడు కేక్ మీద ఏం పేరు ఉంది అని చూసా. షాలేం రాజు, అది పెద్దది కదా, అందువల్ల ఎస్ రాజు అని వేసుంటారు, లేకపోతే షాలేం అని పెట్టుంటారని అనుకుంటే ఈ ఆ కేక్ మీద ధనుష్ అని పేరు పెట్టుంది. నాకు మతిపోయింది. ధనుష్ ఎవడు రా అని అడిగా పాస్టర్ని. అబ్బాయేనండి, నేను పెట్టింది అది కాదుగా, నేను పెట్టింది అది కాదుగా అన్నా. అయ్యగారు మీరు పెట్టి వెళ్ళాక పెద్ద ప్రాబ్లం అయిందండి. ఏమైందో చెప్పు అన్న. మా చెల్లి ఒప్పుకోవట్లేదండి. ఎవరు ఒప్పుకోవట్లేదంట చెప్పండి అమ్మా, మీరు చెప్పండి, మీరేగా ఒప్పుకుంది. నేను వచ్చి పేరు పెట్టాక పేర్లు మార్చేది మేనత్తలేక. అసలు మేనత్తల వల్లే చాలా కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. మేనత్తలు మారు మనసు పొందాలి. ఏయ్ నా ఇష్టాన్ని చేయకపోతే నేను రాను రో అన్నయ్యని చూసి చెల్లి అంటుంది. నేను లేకుండా నీ కూతురికి అట్ట పెళ్లి చేస్తావు చూడు అన్నది ఒక ఆవిడ. ఆయన పాపం ఆ అమ్మాయికి పెళ్లి చేసేటప్పటికి ఈమె లేడు, చచ్చిపోయింది. ఆ మాటలు అనబాకండి మేట. నేను ఆ పిల్లని పిలిచేట్రా, నేను షాలేం రాజుని పెట్టి వెళ్ళాను, నువ్వు ధనుషుని అట్లా పెడతావు చెప్పు అన్న. నేను మేనత్తనంటే అంది. నేను అన్నాను, మీ వదినికి పిల్లల్ని ఇచ్చింది నువ్వా దేవుడు అని అడిగా. ఎవరండి పిల్లల్ని ఇచ్చేది? దేవుడి ఇష్టానికి రావాలి కానీ మేనత్త ఇష్టం ఏంటి నాకు తెలియక అడుగుతా. బైబిల్లో ఇన్ని మంచి పేర్లు ఉంటాయి, ఇన్ని పేర్లు పెట్టుకోరు, ఇన్ని పేర్లు పెట్టుకోరు. ధనుష్ అని పేరు పెట్టుకోరు. నేను ఆ అమ్మాయిని అడిగినా, అసలు ధనుషుని ఎందుకు పేరు పెట్టావు చెప్పన్నా. రజనీకాంత్ కలుడు కదా అంది. రజనీకాంత్ కలుడు అంట. అంటే ఇప్పుడు ఈడికి మళ్ళా రజనీకాంత్, ఇప్పుడు ఆ ధనుషు వాళ్ళ భార్యను వదిలిపెట్టాడంట, ఇప్పుడు ఆ పిల్లని ఈడు చేసుకుంటాడని అడిగా. ఇవన్నీ నేను అడుగుతా, మీ పాస్టర్ అడగలేడు పాపం. ఆ ధనుష్ వదిలిపెట్టాడంట ఐశ్వర్యాని, మరి ఈడు మళ్ళా ఈడేనా రెండో పెనిమిటి అని అడిగా. తల గోక్కుంటూ కూర్చున్నది. కత్తి తీసి ఈ పేరు మొత్తం తీసేస్తే నేను కట్ చేస్తా, లేకపోతే కట్ చేయనని చెప్పి. అర్థమైందా నా మాట? అర్థమైందా? అది బాప్తిస్మం తీసుకున్న తర్వాత కూడా ప్రభు బలను సమీపించి కూడా నీ బ్రతుకు మారలేదంటే నీ జీవితంలో చిగురించవు. నువ్వు పూత పొయ్యవు, కాయ కాయవో.
పేరు మారింది కర్రకి. లేవి గోత్రస్తులందరూ ఒప్పుకున్నారు, మారటం మాకిష్టమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. కర్ర మారటం మాకిష్టమే, కర్ర మీద పేరు మారటం మాకిష్టమే. నా పేరే ఉండాలి, నేనే కనిపించాలి అని అనుకుంటే నువ్వు సిగిరించవు. ఎవరి పేరుంటే ఏమి, భక్తి కలిగిన వాని పేరుంటే చాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తన తల్లి పెట్టినటువంటి పేరు లేవి అయితే ఆ కర్రకు దేవుడు పెట్టిన పేరు అహరోను. ఎందుకంటే లేవి అంటే అతుకునేవాడు, అహరోను అంటే యాజకుడు. దేవునికి స్తోత్రం. ఈ చర్చిలో ఎవరైతే ఈ మూడవ సంవత్సరం యాజకుల్లాగా పరిచర్య చేస్తారో, పరిచర్య చేసే వాళ్ళు దేవుడు దీవించబోతున్నాడు. పట్టాలేస్తే పరిచర్య, సేవకునికి నీళ్లు అందిస్తే పరిచర్య, ఊడిస్తే పరిచర్య, ఫ్యాన్లు తుడిస్తే పరిచర్య, దుమ్ము తులిపితే పరిచర్య. ఈరోజు చాలామంది ట్రెడిషనల్ క్రిస్టియన్స్ ఆరాధన పది గంటల కంటే ఎనిమిది గంటలకు లెగవటం, రెడీ అవ్వటం, మంచి చీరలు కట్టుకోవటం, మంచి ప్యాంటు షర్ట్లు వేసుకోవటం, రావటం, ముందు ఆ కుర్చీ దగ్గరకు రావటం, కుర్చీని చూడటం, దుమ్ముందో లేదో చూడటం. అంత ఆఫీసర్లే ఒక్కళ్ళు కూడా. కింద కూర్చోవటం తక్కువైపోయింది ఈ రోజుల్లో. కింద కూర్చోవడం తక్కువైపోయింది. కూర్చోవటం, పాటలు పాడేటప్పుడు చప్పట్లు కొట్టరు, ఆరాధించేటప్పుడు లేచి నిలబడరు, ప్రార్థన అంటే కళ్ళు ముయ్యరు, మోకాళ్ళు లేరు, ఎట్టొచ్చి అట్టే ప్రార్థన అంతా ఆమేనంటే చాలు, ఈయన ఎప్పుడు అంటాడా వెళ్ళిపోదామని కనిపెట్టుకొని ఉంటారు. అది కాదు భక్తి. ఇక్కడ పరిచర్య చేయాలి. ఒక ఆరాధన జరుగుతుందంటే ఆరాధనకు ముందు ఎంతో పరిచర్య ఉంది, ఒక ఆరాధన తర్వాత ఎంతో పరిచర్య ఉంది. నేను మా చర్చిలో ఏడు సెవెన్ టు నైన్ తొమ్మిది గంటలకు ఆరాధన అయిపోద్ది. ఆరాధన అయిపోయిన వెంటనే అందరూ ప్రార్థనకు నిలబడతారు. అందరికి ప్రార్థన చేసి కళ్ళు తెరిచి ఒక్క సాప ఉండదు పాస్టర్ గారు, ఒక్క సాప ఉండదు. ఎప్సిబా అని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చీపురు పెట్టుకొని రెడీగా నిలబడుద్ది. చర్చి అయిపోవటం ఆలస్యం. మా చర్చ్ యూత్ మొత్తం పట్టాలు మార్చేస్తారు, పట్టాలు మడి చేస్తారు. కొంతమంది యూత్ ఉన్నారు, సంఘం అయిపోవటం అయిపోవటం సెల్ ఆన్ చేసుకోవటం, అది నొక్కుకుంటూ వెళ్ళిపోవటం. అమ్మాయి ఆగు, అమ్మాయి ఆగు అనాలి వాళ్ళ అమ్మ, నువ్వు రా, టైమింగ్ వెళ్తూ ఉంటారు. సంఘంలో నువ్వు పరిచర్య చేయకుండా, సంఘంలో ఏ పని చేయకుండా, నీ సేవకునికి నువ్వు ఏ పని చేయకుండా, నీ సేవకురాలకి ఏ పని చేయకుండా నువ్వు దీవింపబడవు.
కర్రకు పేరు మారింది. అత్తుకోనున్న కర్ర కాదు, ఇప్పుడు పరిచర్య చేసే కర్ర. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకటి, అహరోను కర్ర సిగురించడానికి గల కారణం ఏంటి అంటే, అతడు తన కుటుంబం కొరకు పరిగెత్తేవాడు కాదు, ప్రజల కొరకు పరిగెత్తేవాడు. రెండవది, అతడు కర్ర తెస్తే ఆ కర్ర మీద లేవి పేరు లేదు, పరిచర్య చేస్తూ ఉన్న సేవకుని పేరు ఉంది. మూడవదిగా ఒకే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను, మీకు అందరికి ఆకలి అవుతుంది, నాకు అర్థమైపోయింది. ఈ పదిహేడవ అధ్యాయంలో ఒక చక్కని మాట రాయబడి ఉంది. పదవ వచనం చదువుదామా? పదిహేడవ అధ్యాయం పదవ వచనం, పదిహేడు పది. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా నేను ఆ ఆ అహరోను కర్రను మరలా శేషనము ఎదుట ఉంచి ఉంచుము. ఆ ఆ ఆ ఆ ఆ బాగా వినండి. ఇప్పుడు మోషే పన్నెండు కర్రలు తీసుకొని వచ్చి చేతిలో పట్టుకొని ఉన్నాడు. పదకొండు ఎండిపోయి ఉన్నాయి, ఒకటే ఒకటి సిగిరించింది. ప్రభు వీటిని ఏం చేయాలంటే, ఇప్పుడు ప్రభు అంటున్న మాట, ఈ పదకొండు కర్రలను తీసి ఎవడి కర్ర ఎవరిదో వాళ్ళకి ఇచ్చి పంపించేయి. రూబేను గోత్రం ఆ రండి ఇదిగో తీసుకెళ్ళు. సెబులోను గోత్రం ఇదిగో రా తీసుకెళ్ళు. తాను గోత్రం ఇదో రా తీసుకెళ్ళు. యూదా గోత్రం తీసుకెళ్ళు. బెంజమిన్ గోత్రం తీసుకెళ్ళు. ఎఫ్రాయిం మనాషే గోత్రం తీసుకెళ్ళిపో. అన్ని గోత్రాల వారు తీసుకెళ్ళిపోయారు. లేవి గోత్రం వచ్చి నిలబడింది, మా కర్ర మాకు ఇవ్వని. ఇప్పుడు దేవుడు అంటాడు, వాళ్ళ కర్రను మాత్రం పంపించొద్దు, వాళ్ళ కర్రను అదే స్థలంలో మరలా ఉంచు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇరవై నాలుగు గంటలు దేవుని మందిరంలో ఉన్నటువంటి ఆ కర్రలో పదకొండు కర్రలు మరలా ఎవరి స్థానంలోనికి వెళ్ళిపోయాయి. ఒకే ఒక కర్ర దేవుని దగ్గరే ఆగిపోయింది. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెప్పండి. సంఘానికి వచ్చి వెళ్ళితే దీవెనలు కావో, సంఘానికి వచ్చి సంఘములో అంటుకొని పోయి, సంఘ పరిచర్యలు అంటుకుపోయి, సంఘ సేవకునితో అంటుకుపోయి దేవునితో కలిసిపోతే నీకు దీవెన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గట్టిగా చెప్పు, దేవునికి స్తోత్రం కలుగునుగాక. వచ్చి వెళ్ళితే దీవించబడుతావని బైబిల్లో ఎక్కడా లేదు. వచ్చి వెళ్ళితే ఆశీర్వదింపబడుతావని ఎక్కడా లేదు. దేవుని మందిరములో నేను నాటబడి ఉన్నాను. కీర్తన గ్రంథము యాభై రెండవ కీర్తన ఎనిమిదవ వచనములో దావీదు భక్తుడు అంటున్నాడు కదా, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టునై ఉన్నా. చెట్టు భూమిలో వేరు తన్ని అది స్థిరముగా ఒక చోట ఉంటుంది. చెట్టు అటు ఇటు నడుస్తుందా?
చెట్టు అటు ఇటు పరిగెత్తుద్దా? ఎక్కడైతే విత్తనం వేసావో అక్కడే పెరిగి పెద్దవుద్ది. దాని వేర్లు అక్కడే తన్నుకుపోతాయి, అది అక్కడే ఫలించాలి. భూకంపమే వచ్చినా అది అటు ఇటు కదలదు. ఏ సంఘంలో రక్షించబడ్డావో, ఏ సంఘంలో మారు మనసు పొందావో, ప్రభు రాకడ వరకు, నీ పోకడ వరకు అదే సేవకుని కింద అణిగి మణిగి నువ్వు ఉండగలిగితే అప్పుడు దేవుడు ఈ దీవెనలు నీకు అనుగ్రహిస్తాడట. సంఘాలను మార్చుకుంటూ, సేవకులను మార్చుకుంటూ అటు ఇటు కోతుల్లా ఎగురుకుంటూ ఉంటే అది దీవెనలు కావు. అటు ఇటు ఎగరొద్దు, ఒకరోజు ఇక్కడ ఒకరోజు అక్కడ పరిగెత్తొద్దు. దేవుని సంఘములో స్థిరులై నిలబడాలి, దేవునిలో స్థిరులై నిలబడాలి, సేవకుని దగ్గర స్థిరులై నిలబడాలి. ఏ సంఘములో నీవు అహరోను కర్ర వలె స్థిరముగా నిలబడుతావో అక్కడే నా దేవుడు నిన్ను దీవించడం మొదలు పెడతాడు. ఓడలో నుండి కాకును పంపుతూ ఉంటే నోవాహు ఆ కాకి వెళ్తుందట వస్తుందట, వెళ్తుందట వస్తుందట, వెళ్తుందట వస్తుందట, స్థిరమ లేకుండా వెళ్ళటం రావటం, వెళ్ళటం రావటం. అందుకని నోవాహు చూశాడు, ఆఖరికి ఒక పావురాన్ని పంపించాడు. అది వెళ్ళి ఒక ఒలివ చెట్టు చిగురుని విరుచుకొని తీసుకొని వచ్చి ఇచ్చింది. కాకులు వెళ్తాయి వస్తాయి, వెళ్తాయి వస్తాయి, వెళ్తాయి వస్తాయి. ఈ వారం వస్తుంది ఒక కాకి, తర్వాత మరలా ఆగస్టు నెలలో వస్తుంది ఒక్క మరలా కాకి. ఎందుకు వచ్చావన్నాడుగా ఆ కాకిని? పెళ్లి కోసమో, సావు కోసమో, బర్త్డేల కోసమో, సమర్థ వేడుకల కోసమో, లుంగీల ఫంక్షన్ల కోసమో, ఓనీల ఫంక్షన్ల కోసమో వస్తుంది కాకి. పావురం అయితే కుదురుగా ఉంటుంది. మందిరంలో నాటబడి ఉన్నావా? ఎవరైతే దేవుని మందిరంలో నాటబడి ఉంటారో వాళ్ళట వృద్ధి పొందుతాడట. తొంభై మూడవ కీర్తన సంఘాన్ని గురించిన కీర్తన, స్తోత్రం గురించినటువంటి కీర్తన మీరు చదువుకోండి. దేవుని ఆలయంలో నాటబడిన వారై ఉండాలి. కదలేవారు అవసరం లేదు మాకు, కదిలే వాళ్ళు అవసరం లేదు. చదువుతారా మాట? ఆ మాట చెప్పి నేను ముగిస్తాను. తొంభై మూడవ కీర్తనలో ఉంటుంది ఆ మాట. ఆ ఎక్కడుందో చదవండి. పన్నెండవ వచనం, తొంభై రెండు పన్నెండు పదమూడా ఆ తొంభై రెండు పదమూడు చదవండి. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు ఆవరణములలో వర్ధిల్లుదురు. ఎవరైతే దేవుని మందిరంలో నాటబడి ఉంటారో, ఆమేన్ చెప్పు, ఇంకా గట్టిగా చెప్పు. ఈ మందిరానికి సంబంధించిన వారము మేము అనేవాళ్ళు మాత్రం చేతులు పైకెత్తండి. మేము ఈ సంఘస్థులం అనేవాళ్ళు. గుడ్, చేతులు దింపబాకండి. ఈ సంఘానికి సంబంధించిన మీరు ప్రభు రాకడ వరకు ఇక్కడే కుదురుగా నిలబడి ఉండాలి.
కఠినమైన ఘాటైన ప్రసంగాలు రావచ్చు. పాస్టర్ గారు ఒకవేళ బోధ చాలా కఠినంగా ఉండొచ్చు, అవమానాలు రావచ్చు, లేకపోతే మీకు విరుద్ధంగా ఎందరో మాట్లాడవచ్చు. కానీ నేను ఇక్కడ రక్షించబడ్డాను, నేను ఇక్కడ నాటబడ్డాను, నాకు దీవెన కావాలంటే, నేను సిగరించాలంటే, నేను పూత పూయాలంటే, నేను కాయగాయాలంటే నేను ఇక్కడే ఉండాలట. నేను ప్రభు రాకడ వరకు ఇక్కడే ఉంటానని సమర్పించుకో. దేవుడు అట్టి కృపను మీకు ఇచ్చునుగాక. ఎందుకు అహరోను కర్ర సిగరించిందంటే, ఆ కర్ర తన కుటుంబం కొరకు పరిగెత్తదో, ప్రజల కొరకు, నశించిపోతున్న ప్రజల కొరకు పరిగెత్తుద్ది. ఆ కర్ర కేవలం అత్తుకొని మాత్రం ఉండదు, అది పరిచర్య చేస్తూ ఉంది. మూడవది, కర్ర అన్ని కర్రలు ఇంటికి పోతాయి, కానీ ఈ కర్ర మాత్రం దేవునితోనే ఉండిపోతుంది. వెనుదిరిగేది కాదు ఈ కర్ర. పదకొండు కర్రలు వెనుదిరిగాయి, ఈ కర్ర మాత్రం వచ్చింది, అలాగనే ఆగిపోయింది. ఈ రోజు నుండి ఒక్క తీర్మానం తీసుకో. ప్రభువా, మూడవ సంవత్సరంలోనికి అడుగు పెడుతూ ఉన్నాము. ఈ రోజు నుండి ఈ సంఘ బిడ్డనుగా నేను ప్రభువా నా కోసం, నా కుటుంబం కోసం ఇక మీదట నేను ప్రాకులాడను. నశించిపోతున్న ఆత్మల కొరకు, సంఘం కొరకు నేను పాకులాడుతాను ప్రభువా. ఈ రోజు నుండి నేను కేవలం ప్రార్థనలకు వచ్చి వెళ్ళటమే కాదు నాయన, ప్రభువా ఇక్కడ పరిచర్య చేస్తాను నా ప్రభువా. ఈ రోజు నుండి ప్రభువా వచ్చి వెళ్ళిపోయిన కర్రల వలె కాకుండా వెను తిరగకుండా నీతోనే ఉండిపోతాను ప్రభువా అని సమర్పించుకుంటే ప్రార్థన చేద్దాం. అందరూ కూడా కళ్ళు మూయండి. ఒక్కసారి అందరం కళ్ళు మూద్దాం. ఆ ప్రభు వైపు తేరి చూద్దాం. ఆ ప్రభు వైపు తేరి చూద్దాం. ఆ ప్రభు వైపు తేరి చూద్దాం.